హలో అండి, welcome to my channel Kitakita Talupulu. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు నా కలర్ స్టోరీ సెగ్మెంట్లో క్రోషియో ట్యూటోరియల్ చూపిస్తాను. Crochet basic చూపిస్తాను ఈరోజు. లాస్ట్ వీక్ థ్రెడ్స్ గురించి చెప్పాను కదా, ఈరోజు ఫస్ట్ బేసిక్ థ్రెడ్ basic stitch chain stitch చూపిస్తాను. నేను దీనికి 3 నెంబర్ నీడిల్ తీసుకున్నాను. ఒక సిజర్స్ పక్కన పెట్టుకోండి. 4 ప్లై యాన్ తీసుకున్నాను. ఇది ఫస్ట్ ఇది క్రోషో నేర్చుకునే వాళ్ళు హుక్ గురించి తెలుసుకోవాలి. హుక్ ఇదిగో ఇలాగా పట్టుకుంటారు కొంతమంది, కొందరు ఇలా పట్టుకుంటారు. నేనైతే నాకు ఇలా అలవాటు. ఆ హుక్ కుక్క ఉంది కదా, అది బ్యాక్ సైడ్ కాకుండా మన సైడ్కు ఉండేలా ఉండాలి. ఎప్పుడు కూడా నీడిలో తిప్పేయకూడదు, మన ఇష్టం వచ్చినట్టు చెయ్యి తిప్పాలి తప్ప నీడిలు ఎలా పట్టుకున్నామో అదే సైడు హుక్ ఉండాలి. ఇది ఫస్ట్ not ఈజీగా వేయటం చూపిస్తాను. మామూలుగా డైరెక్ట్ నీడిల్తో కూడా వేసేయచ్చు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం అది ఫస్ట్ స్టెప్ కష్టంగా ఉంటుందని ఇది ఇలా చూపిస్తున్నాను. అది ఫస్ట్ not. ఇది మనం కొంచెం చైన్ సైజులోకి అలా పుల్ చేసుకుని నెక్స్ట్ థ్రెడ్ ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ not వేసాం కదా, అది ఆ నాట్ని రెండు మన చూపుడు వేలుతోటి బొట్టుకుని వేలుతోటి అలా పట్టుకుని మధ్య వేలు కూడా లోపలికే ఉంచుకుని ఫింగర్ అది ఉంగరం వేలు బయటికి పెట్టి చూడండి, వీడియో చూస్తే 2-3 సార్లు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. అది మనం అలా ఒక చుట్టుకుంటే ఏంటంటే మనకు కావాల్సింది లూజ్గా పుల్ చేసుకున్నప్పుడు వస్తూ ఉంటుంది అనమాట, బయటకు వెళ్ళిపోకుండా. ఆ థ్రెడ్ పట్టుకోవటం కూడా అది కూడా ప్రాక్టీస్ చేయాలి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా పట్టుకుంటారు, నేనైతే అలా పట్టుకుంటాను. ఇది కూడా నెక్స్ట్ స్టెప్ హుక్ అబ్జర్వ్ చేయండి. హుక్ మటుకు ఇటు సైడే ఉంది, మన సైడే. జస్ట్ చేయి తిప్పుతున్నాను చూడండి. మన హుక్లోంచి హుక్కుతో దారం పట్టుకుని మన సైడ్ లాక్కోవాలన్నమాట. ఓకే, హుక్కుని దారం వెనక్కి పంపించాను. పంపించి ఆ హుక్లో పట్టించి దారం మన సైడు లాగుతున్నాను అనమాట.
చూడండి, అబ్జర్వ్ చేయండి. హుక్ ఎప్పుడు మన సైడే ఉండాలి. చూడండి, చైన్ అన్నీ ప్రాక్టీస్ చేసే కొలది చైన్ అన్నీ ఒకటే సైజు వస్తాయి. ఫస్ట్లో కొంచెం వంకరగా వస్తాయి. ఫస్ట్ నీడిల్ తిప్పడం బాగా అలవాటు చేసుకోండి. ఒక వారం రోజులు టైం పట్టినా పర్వాలేదు, కానీ ఫస్ట్ స్టెప్ బాగా నేర్చుకుంటే మిగతా అన్నీ ఈజీగా అయిపోతాయి. అది మీకు ప్రాక్టీస్ అవుతుంది. నీడిల్ ఎలా పట్టుకోవాలి, థ్రెడ్ ఎలా పట్టుకోవాలి, థ్రెడ్ ఎలా పుల్ చేయాలి, అవి మూడు చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ ఆ స్టెప్. అవి మనం ఒక్క రోజులో వచ్చేయాలని అనుకోకూడదు. ఒక వారం పట్టినా పర్వాలేదు, 10 రోజులు పట్టినా పర్వాలేదు, 2 వారాలు పట్టినా పర్వాలేదు. అది మనం చైన్ ఒక 4 వేసుకున్నాక మనం అలా కొంచెం అయిపోయిన చైన్ని మనం ఇలా కిందకి జరుపుకుని మళ్ళీ మన చేతులు పైకి, మన బొటకనేలు చూపుడు వేలు ఉంది కదా, అది జరుపుకుంటూ ఉండాలన్నమాట పైకి. కొంచెం అయింది, మళ్ళీ పైకి పెట్టి పట్టుకున్నాను, లేదంటే గ్రిప్ ఉండదు. ఫస్ట్ నేర్చుకోవటం ఇలా లావు దారంతో యాన్తోటి నేర్చుకోండి. ఈ నెంబర్ నీడిల్ అయితే ఈజీగా వస్తుంది. ముందే సన్న దారాలు అయితే కొంచెం కష్టం అవుతుంది. ఇది చూడండి, విప్పితే మొత్తం ఊడొచ్చేయాలి, అంటే మనం కరెక్ట్గా వేసినట్టు అనమాట. అదే చిక్కు పడింది అనుకోండి, మనం ఏదో తప్పు చేసినట్టు. ఒకవేళ ఎప్పుడైనా తప్పు చేసినా విప్పేసి మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. అలా కరెక్ట్గా వచ్చేదాకా ప్రాక్టీస్ చేయండి. ఈ మెయిన్ క్రోషియోకి ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్. అసలు కంగారు పడద్దు ఫస్ట్లో. మెయిన్ బేసిక్స్ ఫుల్ బాగా వచ్చేసినాయి అంటే మీరు ఏదైనా చూసి కుట్టేయగలరు. అన్ని చైన్స్ ఒకటే సైజ్ రావాలి, అది కూడా ప్రాక్టీస్ చేయండి బాగా. అయిపోయింది ఇది. నెక్స్ట్ మామూలుగా నేను ఏ ఏ ఏ థిక్నెస్ థ్రెడ్ అయితే చైన్ ఎంత వస్తుందో చూపిస్తున్నాను మీకు. మీకు ఐడియా ఉంటుంది థ్రెడ్స్ ఐడియా. ఇది నేను 3 ప్లై థ్రెడ్ చేస్తున్నాను ఇప్పుడు 2.5 నీడిల్ తోటి. మనం ఏదన్నా టేబుల్ మ్యాట్ ఏదన్నా అల్లాలనుకున్నాం అనుకోండి, దాని సైజు మనం వాడే థ్రెడ్ని బట్టి కూడా వస్తుందన్నమాట.
అది మర్చిపోవద్దు. ప్రాక్టీస్ మటుకు ఇంట్రెస్ట్ ఉండి, నిజంగా ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు 1 week or 10 days full మొదటి చైన్ వేయటం, చిక్కులు లేకుండా వేయటం, చైన్ అన్ని చైన్స్ ఒకటే సైజు రావటం, మనం చైన్ ఓపెన్ ఇప్పితే మొత్తం ఊడొచ్చేయాలి చిక్కు పడకుండా, అదొకటి. నీడిల్ మూవ్ చేయటం, అవన్నీ కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. ఇది ఒక్కొక్క థిక్నెస్కి ఒక్కొక్క థ్రెడ్ వాడతాం కదా. ఇప్పుడు మీకు కరెక్ట్ థ్రెడ్ నీడిల్ కరెక్ట్గా లేకపోయినా మనకి ప్యాటర్న్ సరిగ్గా రాదు. చూపిస్తాను చూడండి చివరి వరకు ఏం ప్రాబ్లం వస్తుందో చెప్తాను. ఇది 6 ప్లై, ఇది లావు థ్రెడ్, దీనికి డిఫరెంట్ 6.5 నీడిల్ తీసుకున్నాను. నీడిల్స్ గురించి, థ్రెడ్స్ గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా నా లాస్ట్ వీక్ వీడియోలో ఉంది, ఎవరైనా చూడకపోతే చెక్ చేసుకోండి. ఇవి నేను అన్నీ 10 10 చైన్స్ వేస్తున్నాను. 10 చైన్స్ వేసినా కానీ డిఫరెంట్ థ్రెడ్ థిక్నెస్కి ఒక థిక్నెస్కి ఒక్కొక్కలా వస్తుంది. అది మీకు తేడా తెలుస్తుంది గురించి ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. ఇది సన్న దానికి సన్న నీడిల్ తీసుకున్నాను. అది మీరు చేసి కొలది ఏంటంటే ఏ నీడిల్కి ఏ థ్రెడ్ సూటబుల్లో మీరు తెలిసిపోతుంది. ఎందుకంటే సూట్ అవ్వకపోతే నీడిల్ మీరు కరెక్ట్గా చేయలేరు. ఆ థ్రెడ్కి ఆ నీడిల్ సూట్ అవ్వకపోతే మీరు అసలు చేయలేరు, మూవ్ అవ్వదు నీడిల్, ఫ్రీగా మూవ్ అవ్వదు. ఓన్లీ 10, ప్రతిదీ ఓన్లీ 10 చైన్స్ వేస్తున్నాను. 10 చైన్స్ ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. దీనికి 1.25 నీడిల్ యూస్ చేస్తున్నాను. బ్లాక్ దానికి 1.60 చేశాను. ఇది కొద్దిగా థిక్నెస్ ఉన్న థ్రెడ్. ఫస్ట్ not first ముడేసుకోవటం నేను నీడిల్తోటే వేసుకుంటాను. మీకు బాగా నేర్చుకున్న తర్వాత లాస్ట్లో అది నేర్చుకుందరు. కానీ ఫస్టే ముడేయటం దగ్గరే ఆగిపోతారు, లేకపోతే ఫస్ట్ not గురించి ఎక్కువ కష్టపడకండి. ఫస్ట్ not నేను చూపించినట్టు వేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. సో ఫస్ట్ నాట్కే కష్టపడ్డారనుకోండి, నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. సో ఫస్ట్ not ఈజీగా వేసేసుకోండి.
వేసేసుకుని థ్రెడ్ ఫింగర్స్ మీద ఎలా పెట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి థ్రెడ్, నీడిల్ ఎలా పట్టుకోవాలి, నీడిల్ని ఎలా మూవ్ చేయాలి, ప్లస్ మనం థ్రెడ్ని నీడిల్తో మన సైడ్ ఎలా లాక్కోవాలి, ఆ స్టెప్స్ అన్నీ బాగా నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. దీంతో కూడా 10 వేసాను. ఇది చూడండి డిఫరెన్స్లు ఎంత ఉన్నాయో. 10 చైనే కానీ ఇప్పుడు మనం సన్న చైన్తో చేసాం, సన్న థ్రెడ్తో చేసామనుకోండి, మనం చిన్నది ఏదన్నా చేసుకున్నా సైజు అదే నెక్స్ట్ థ్రెడ్ మారేసరికి పెద్ద సైజు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మనం చిన్న దారం పెట్టింది చిన్న మోటిఫ్ వస్తుంది, సన్న దారం పెట్టింది అలా మోటిఫ్ సైజు పెరుగుతుంది అనమాట. సేమ్ డిజైను, అదే కౌంటు, అదే చైన్స్, డిజైన్ అంతా సేమే ఉంటుంది, కానీ సైజు పెద్దగా వస్తుంది దారం లావు అయ్యే కొద్దీ. ఇది నేను ఇలా మల్టీ కలర్ అన్నీ కలిపి చేస్తున్నాను. బాగా లావు థ్రెడ్ అయితే పెద్ద నీడిలతోటి ఎంతలా వస్తుందో చూపిస్తాను. మొత్తం నాలుగు దారాలు కలిపాను. ఒకటి 6 ply, 6 4 4 10 14 16 17 ply. ఇది 17 ప్లై చేస్తున్నాను చూడండి, పెద్ద నీడిలతో చేస్తున్నాను. 10 చైన్స్కే ఎంత వస్తుందో చూడండి. ఇది చూడండి, ఓన్లీ 10 చైన్స్కే అంత లావుది వచ్చిందనమాట, అలా వచ్చింది. నెక్స్ట్ బ్లాంకెట్ థ్రెడ్ చూపిస్తాను. సో థ్రెడ్ థిక్నెస్ని బట్టి మనకి సైజ్ వస్తుంది, ప్యాటర్న్ సైజు, మోటిఫ్ మనం ఏం చేయాలనుకుంటున్నామో దాని సైజు. చూడండి, విప్పినా మీకు ఈజీగా వచ్చేసింది కాబట్టి ఆ నీడిల్స్ సెట్ అయినట్టు. మీకు అల్లుతుంటే మీకే తెలుస్తుంది, నీడిల్ సూట్ అవ్వకపోతే సరిగ్గా చేయలేము. ఐదర్ చిక్కులన్నా పడిపోతుంది, టైట్ అయిపోతుంది డిజైను. ఇప్పుడు చూడండి, ఇదే లావుది సన్న నీడిల్తో చేసి చూస్తాను. కరెక్ట్ నీడిల్తోటి రాంగ్ నీడిల్తోటి కూడా చేసి చూపిస్తాను. ఇది బ్లాంకెట్ అనేది 6 నెంబర్ థ్రెడ్ పెట్టి చేస్తున్నాను, బాగానే మూవ్ అవుతుంది. తర్వాత 6.5తో కూడా చేసి చూస్తున్నాను, బాగానే వస్తుంది అన్నమాట. ఇది కూడా తెలిసిపోతుంది, ఫస్ట్ చైన్కే మనకు తెలిసిపోతుంది సూటబుల్లో కాదు అని. అసలు చిన్నదాంతో ఊరికే చేసి చూస్తున్నాను, వస్తుందో లేదో చూద్దాం చూడండి. అసలు జరగట్లేదు, థ్రెడ్ పైకి లాగాలంటేనే రావట్లేదు అనమాట, టైట్గా చిక్కు పడిపోయింది. సో మీరు నీడిల్ ఏదో ఏది పడితే అది వాడేద్దాం, థ్రెడ్ ఏదైనా పర్లేదు అని చూడండి, ముడి విప్పటం కూడా చాలా కష్టంగా ఉంది. సో అదొకటి చెక్ చేసుకోండి మీరు. థ్రెడ్కి నీడిల్ సూట్ అవ్వాలి. కొన్ని కొన్ని థ్రెడ్స్ మీద మీకు పైన ప్రింట్ చేసి ఇస్తాడు ఏ నీడిల్ వాడాలో. కొన్నప్పుడు డిస్క్రిప్షన్లో కూడా రాసి ఉంటుంది. మనం ఇది బాగా పెద్ద నీడిల్తో ట్రై చేస్తున్నాను, 10 నెంబర్తో చూద్దాం ఎలా ఉంటుందో. సో ఇది కూడా మూవ్ అవ్వట్లేదు అసలు, అంటే ఇది కూడా not suitable అనమాట. ఇది అవసరానికంటే పెద్దదైందనమాట నీడిల్, లాగలేకపోతున్నాను అంటే సో అది not suitable అనమాట. సో పెద్దది అవ్వకూడదు నీడిలు, చిన్నది అవ్వకూడదు అనమాట, చేయలేం మనం అలా అయితే. సో మనం మీరు యాన్ కొనుక్కున్నప్పుడు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాడు ఏ నీడిల్ అయితే సూట్ అవుతుందో దాన్ని బట్టి నీడిల్స్ కూడా రెడీ పెట్టుకుని వర్క్ స్టార్ట్ చేసుకోండి. సో 6.5 6 సూట్ అయినాయి, ఆ రెండు నీడిల్స్ దానికి సూట్ అయినాయి అనమాట.
అది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. లేదంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే నేర్చుకున్నాను నాకు రావట్లేదు, చేయలేకపోతున్నాను అనుకుంటారు. ఇది కూడా ఒక రీజన్ ఉంటుంది. నీడిల్ కరెక్ట్గా లేకపోయినా చేయలేమన్నమాట. చూడండి ఎంత ఈజీగా మూవ్ అవుతుందో. అది ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు నా ట్యుటోరియల్ నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి, ఏమన్నా కరెక్ట్ చేసేయాలంటే చేసుకుంటాను. మీరు కామెంట్ చేస్తే నాకు ఇంట్రెస్ట్గా మళ్ళీ ట్యుటోరియల్ చేయాలనిపిస్తుంది, యూజ్ అవుతుంది కదా అని చెప్పి. అది next video 4-5 days or 1 week లోపే పెడతాను. ఇది ఫ్రై లోపు ఇది బాగా ప్రాక్టీస్ చేయండి. అదండి మరి. Thank you for watching.